ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఘాటి జాతరలో భాగంగానే మనకు నచ్చినటువంటి ప్యూర్ కలర్, ఒరిజినల్ కలర్తో ఉన్నటువంటి దేశీయ కార్డ్స్ బాగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా ನಿಮ್ದೇನಾ ಎತ್ತುಗಳು ಯಜಮಾನ? ಹೌದಾ? ಅಲ್ಲೋ ಇದು?
ಇದಾಗದೆ, ಅದಾಗಿಲ್ಲ.
ಹೌದಾ? ಇದು ಹಾಕಿಲ್ಲ, ಹೌದು?
ಹಾಕಿಲ್ಲ.
ఫ్రెండ్స్, మరి ఎడం పక్క పళ్ళ పళ్ళలో, కుడి పక్క రెండు పళ్ళలో ఉన్నాయంట. ఇది రేటునా?
1.25.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఏనా తెలుగా?
తెలుగు.
ಹೌದಾ?
సరే, కన్నడమైన.
కన్నడ.
రెండు చెప్తాను.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ పల్లె.
పల్లె ఊరు?
ಹಳೆಹಳ್ಳಿ అంట.
ಹಳೆ ಹಳ್ಳಿ, దొడ్డబళ్లాపూర్ తాలూకా?
గౌరిబిదనూరు తాలూకా.
గౌరిబిదనూరు తాలూకా. మీ పేరు?
సందీప్ అంట.
ಹೌದಾ? ఆ జత కూడా మీవేనా? అవి ఏమైనా పళ్ళలో ఉన్నాయా అవి?
అవి నాలుగు నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళలో. ఏం చెప్పిన రేట్ అవి?
అవి 1.55.
1,55,000 ప్రైస్. మరి 1,55,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. ఈ రెండు జతలనే ఇంక తెచ్చినారా?
ఇంకా ఇలే.
ఈ రెండు జతలేనా ఈ జాతరకి తెచ్చినది? ఇంకేమైనా వచ్చినాయా?
లేదు, మావి ఇంతే.
ఈ రెండు జతలే వచ్చినాయి అంటారు. రైట్.
యూట్యూబ్ వాళ్ళు మీరు?
అవునా? మరి చెప్పు.
72.
72.
595.
595.
380.
380.
52.
లాస్ట్ 52. ఏమన్నా అడిగినారా ఇక్కడ? ఎంతకు అడిగినారనా?
1 లక్షకి అడిగిండారు.
లక్షకి అడిగినారు. మీరు ఫైనల్ అయితే ఆటికి వచ్చి ఈ జతని వచ్చేసి?
ನಾನು 1.15కి అమ్మాలంటున్నాను.
15కి వస్తే అటు ఇటు ఇచ్చేస్తా అంటావు. బసవా, మన ఏరియాలో కాడి కలర్ పడేదంటే ఇంకా మనం జాస్తి అడగాల్సిన పనిలే. మీడియం సైజుల్లోనే ఉన్న దూడలు అయితే కనిపిస్తున్నాయి మనకు ఘాటి జాతరలో భాగంగా. అవునా, యూట్యూబ్ నువ్వు? ಹೌದಾ? ನಮಸ್ಕಾರ పెద్దయినా. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಸಿದ್ದಪ್ಪ.
ಊರು?
ಯಡ್ಡಿಹಳ್ಳಿ.
ಹೌದಾ? ಇದು ಜಾತ್ರೆಗೆ ವರ್ಷ ಬಂದಿದ್ದಾಗ. ಅದು ನಿಮ್ಮ ವ್ಯಾಪಾರ, ರೈತನಾ? ರೈತರ. ಎತ್ತುಗಳು?
ಇಲ್ಲ, ತಗೊಳಕ್ ಬಂದಾರ.
ಹೌದಾ? ಏನೇನು ಜಾಸ್ತಿ ರೇಟ್ ಎತ್ತುಗಳು?
ರೇಟ್ ಜಾಸ್ತಿ ಇದಾವ.
ಹೌದಾ? ಎತ್ತುಗಳು?
ಎತ್ತುಗಳು ಅದಾವು, ಜಾಸ್ತಿ ರೇಟ್ ಬೆಲೆ.
ಹೌದಾ? ఎద్దులేం బాగానే వచ్చాయి, రేట్లు చాలా చెప్తున్నారని మన రైతు సోదరులు తెలియజేస్తున్నారు. ఏం చేను ఒకే లొకేషనా? అవునా? ಹೌದಾ?
ಅವ್ರು ಕೇಳ್ತಾ ಇಲ್ಲ, ಎತ್ತಿನ ವ್ಯಾಪಾರ ಸರಿಯಾಗಿ ಅರ್ದಿಲ್ಲ.
ఓకే, ఓకేనా?
ಸರಿ ಹೋಗ್ತಾರೆ.
అవునా? ఓకే. అమ్మ, మరి ఇక్కడ కూడా ఉన్నాయి అబ్బో, మంచి కలర్ గేమ్, అన్ని కలర్లు ఒకే తోనే నిలబెట్టినారు. వీళ్ళు జాతర తిరిగితే కూడా ఇవన్నీ ఒక సైడ్ పెట్టినారు. ఇవి వాయబో, ఇవి ఇంకా టాప్ సైజు ఉన్నట్టున్నాయి. ಹೌದಾ? ನಿಮ್ದು ಅಬೇದೇನಾ? ನಿಮ್ಮ ಹೆಸರೇನಬ್ಬ? ಏನು ಹಲ್ಲು ಇದು?
ಎರಡಲ್ಲು.
ಎರಡಲ್ಲ, ಎರಡು ಎರಡಲ್ಲ?
ಒಂದು ಅಲ್ಲ, ಅದಲ್ಲ ಹಾಕಿಲ್ಲ.
ಹೌದಾ? ಏನು ರೇಟ್ ಅಬ್ಬ ಇದು?
1.20.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ನಿಮ್ಮ ఊరు?
ನಾಗರಬಾವಿ.
రైట్. ಹೌದು, ನಿಮ್ಮ ಜೋಡಿನಾ ಎತ್ತುಗಳು? ಹೌದು, లాస్ట్ జోడి ಏನು రేట్నా? ಹೌದು, 1.10. ಹೌದಲ್ಲು? ಎರಡಲ್ಲು. 1.10గా చెప్తున్నారు. రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. చూద్దాం వాటిని కూడా. ఇవి తీద్దాం, ఇవి తీస్తే మన పని అయిపోతుంది. మంచి సైజులు ఇవి.
బా యజమాని నిమ్దేనా ఇదో? ನಿಮ್ಮ ಹೆಸರು?
ನಮ್ಮ ಕೃಷ್ಣ.
ಹೌದೇನು ಅಲ್ಲು?
ಆರಲ್ಲ.
రెండు ఆరల్లేనా? రెండు ఆరల్లే, రెండు కూడా ఆరు ఆరు పళ్ళు వరుసలో ఉంటాయి. ఏం రేట్నా ಇದು?
ಒಂದು.
ಒಂದು.
2.20.
2.20. అదే అదే అదే, 2,20,000, 2,20,000గా చెప్తున్నాను. ನಿಮ್ಮ ಊರ್ಯಾರಬ್ಬ? ಊರ್ಯಾರನ?
ನಮ್ಮ ಇಲ್ಲೇ ಅಲ್ಲಿ ದೇವರಕೊಂಡಲ್ಲಿ.
ದೇವರಕೊಂಡ, ದೊಡ್ಡಬಳ್ಳಾಪುರ ತಾಲೂಕು. ಹೌದಾ? ನಿಮ್ಮ ವ್ಯಾಪಾರ, ರೈತ?
ನಾವು 2.20.
ಅವ್ರೆ?
ಏ ಇವಾಗ ನಾವು ಮಾರಿದ್ರೆ 2 ಲಕ್ಷ.
ಹೌದಾ? ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ? ಹ್ಞೂ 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 ಹ್ಞೂ.
ನಂಬರ್ ಇಲ್ಲ, ಫೋನ್ ಇಲ್ಲ.
ಏನೋ ಫೋನ್ ಇಲ್ಲ. ఓకే ఓకేనా? ಯಾರ ಬೇಕಂದ್ರೆ మరి.
ಇದಾವೈತೆ, ನಮ್ಗಿಲ್ಲ.
ఓకే ఓకేనా? నెంబర్ అయితే లేదంటున్నా, మనం అయితే ఏం చేయలేము ఇంకా పెద్ద ఆయన్ని.
ಸಾಕೋದು.
ఓకే ఓకే, అట్లే కానిలే.
ಆಗ್ತದೆ.
ಹೌದಾ?
ಇದ್ದಾರೆ, ಹೋಗ್ತಾರೆ.
ఫైనల్ ಯಾರು ಕೊಡ್ತಾರಣ್ಣ? ಎಷ್ಟು ಕೊಡ್ತಾರೆ ఫైనల్?
2 ಲಕ್ಷ.
2 లక్ష ఫిక్స్డ్?
ಹ್ಞೂ, ಒಳಗೆ ಕೊಡಲ್ಲ.
ಹೌದಾ?
ಮೇಲೇನೆ.
2 లక్షలకి తగ్గేది లేదన్నట్టు పెద్ద ఆయన చెప్తున్నాడు. 2 లక్షల కింద ఏమని చెప్తున్నాడు. వీటిని అయితే బాగానే కనిపిస్తున్నాయి మంచి కలర్లతో కూడా. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఘాటి జాతరలో భాగంగా ఇవన్నీ మొత్తానికి ఇవే మంచి కలర్ దూడాలనే చెప్పుకోవచ్చు.